హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మహిళలకు టీడీపీ గుడ్ న్యూస్, త్వరలో సరికొత్త పథకం అంటూ ఇప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఎన్నికల వేళ మహిళలకు టీడీపీ గుడ్ న్యూస్ తెలిపింది. మహిళా దినోత్సవం సందర్భంగా సరికొత్త పథకాన్ని తీసుకురావాలని నిర్ణయించింది. రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల్లో అధికారంలోకి వస్తే కలలకు రెక్కలు పేరుతో కొత్త పథకాన్ని తీసుకువస్తామని హామీ ఇచ్చింది. ఈ పథకానికి ఇంటర్ చదివిన విద్యార్థులు, మహిళలు అర్హులని స్పష్టం చేసింది. ఈ పథకం కింద అర్హులకు బ్యాంకు లోను ఇప్పించనుంది. ఈ లోనుకు బ్యాంకు వడ్డీ కట్టే బాధ్యతను టీడీపీ జనసేన పార్టీ ప్రభుత్వం తీసుకోనుంది. ఈ విషయాన్ని టీడీపీ అధినేత చంద్రబాబు సతీమణి భువనేశ్వరి వెల్లడించారు. మహిళా దినోత్సవం సందర్భంగా ఇంటర్ విద్యార్థులకు నారా భువనేశ్వరి శుభవార్త తెలిపారు. ఇంటర్ పూర్తి చేసుకుని ప్రొఫెషనల్ కోర్సులో చేర్చుకునే విద్యార్థులకు ప్రభుత్వం గ్యారంటీతో బ్యాంకు లోన్ ఇప్పించనున్నట్లు తెలిపారు. ఇక విద్యార్థులు చెల్లించాల్సిన బ్యాంకు వడ్డీని పూర్తిగా టీడీపీ జనసేన ప్రభుత్వం చెల్లిస్తుందని భువనేశ్వరి తెలిపారు. కాగా కర్నూలు జిల్లా పత్తికొండలో పర్యటిస్తున్న ఆమె చంద్రబాబు అరెస్టు నేపథ్యంలో చనిపోయిన వారి కుటుంబాలను పరామర్శిస్తున్నారు. నిజం గెలవాలి అంటూ పత్తికొండ, కోడుమూరు నియోజకవర్గాల్లో భువనేశ్వరి యాత్ర చేపట్టారు. చూశారు కంటే మొత్తం మీదుగా టీడీపీ అయితే మహిళలకు గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. అయితే మొత్తం మీదుగా ఎన్నికల్లో గెలిచినట్లయితే మరో కొత్త పథకాన్ని అయితే తీసుకొస్తానని చెప్తుంది. అయితే కళలకు రెక్కల పేరుతో కొత్త పథకాన్ని అయితే తీసుకొస్తామని చెబుతున్నారు. అయితే ఈ పథకంలో ఇంటర్ చదివిన విద్యార్థులకు, మహిళలకైతే బ్యాంకు లోన్లు ఇప్పించి ఆ వడ్డీ మొత్తం టీడీపీ జనసేన పార్టీలే కడతాయని స్పష్టంగా చెబుతున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.